కమప్యనవధిం వందే కరుణావరుణాలయం వృషశైలతటస్థానాం స్వయం వ్యక్తమపాగతం. పరమ కరుణాసింధువై కలియుగంలో మానవులందరినీ కూడా సంరక్షించాలి అనేటువంటి ధర్మదీక్షతో స్వామివారు విశేషంగా అర్చామూర్తిగా ఏడు కొండలపై ప్రపన్నజన కల్పద్రుమమై విరాజిల్లుతూ ఉన్నారు. ఉత్సవరాయుడైనటువంటి మలయప్ప సన్నిధానంలో ఈ ratha saptami పర్వదినం రోజున సూర్యప్రభా వైభవాన్నంతా కూడా భావనం చేస్తూ ఉన్నాం. భీషోదేతి సూర్య భీషోదేతి చంద్రమ. ఈనాడు సూర్యప్రభా వాహనం నుంచి చంద్రప్రభ వాహనం వరకు అన్ని వాహనాలపైన స్వామి వెడుతూ ఉన్నాడు. వీటన్నిటికీ కూడా ఈ గ్రహశక్తిని అనుగ్రహిస్తున్నది ఎవరు? ఊర్ధ్వపుండ్రధారి అయినటువంటి శ్రీ వెంకట విభుడు ఒక్కడే. కనుక సమస్త తిర్యక్కులకు కూడా స్వామివారు దివ్యమైనటువంటి కటాక్షాన్ని అందిస్తూ ఉన్నారు. జపా కుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోఘ్నం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఏడు గుర్రాలు పుంచినటువంటి దివ్య రథంపై సూర్యుడు వెడుతూ ఉంటాడు. ఎర్రని దాసాని పువ్వు రంగు వంటి రంగుతో ప్రకాశించేవాడు, కశ్యపుని కొడుకు, మహాకాంతిమంతుడు, చీకటిని తొలగించేవాడు, సర్వపాపాలను పోగొట్టేవాడు అయినటువంటి ఆ సూర్యదేవునికి ఈనాడు భక్తులు నమస్కరిస్తూ ఉన్నారు. సూర్యునికి శక్తినిచ్చినటువంటి పరమాత్మ శ్రీ వెంకటేశ్వరుడికి ఆనందకర కర్పూర నీరాజనాలు అందిస్తూ ఉన్నారు. సూర్యుడు వేరు, శ్రీమన్నారాయణుడు వేరు కాదు కాబట్టి ఆయన యొక్క అఖండమైనటువంటి కాంతే ఆ సూర్య భగవానుడు కనుక సూర్యనారాయణుడిగా ఆయనను కొలుస్తూ ఆయనకు ఆనందకర కర్పూర నీరాజనాలు అందిస్తూ ఉన్నారు. ratha saptami తక్కిన సాధారణ పర్వదినంలా కాక మకర సంక్రాంతిల పుణ్యదినం కూడా. అందుకే ఏడు కొండల వాడికి ఈరోజు ఏడు మార్లు ఉత్సవాలు నిర్వహించడం, ఏడు మార్లు ఉత్సవమూర్తులను దర్శించడంతో సప్తావరణాలు, సప్తవిధ జ్ఞానభూమికలు దాటి జీవుడు వాసుదేవ పర బ్రహ్మతత్వ దర్శనుడై ధన్యుడు, కృతకృత్యుడు అవుతూ ఉన్నాడు. అసలు ఈ హారతులు అందుకునేటువంటి భక్తులందరిలో ఒక అనిర్వచనీయమైనటువంటి భావన. ఇక్కడ ఏడు ఉత్సవాల్లో రథం ఉండకపోవచ్చు, కానీ ఆకాశంలో నక్షత్రాలన్నీ రథాకృతిలోకి వస్తాయి కనుక ఒక్కసారిగా మన శరీరమే రథం, అందు ప్రయాణం చేసే ఆత్మే సూర్యుడు. సప్త జ్ఞానభూమికలు, సప్తావరణాలు, సప్తాశ్వాలు, ఉత్తరాయణ సంచారమే భగవద్ ఉన్ముఖ ప్రయాణం, జ్ఞానమే ఏకచక్రం, సహస్రార కమల వికాసవతులే సూర్యుని యొక్క కిరణాలు. ఆ సహస్ర కిరణాలు కూడా మనల్ని ఉద్ధరించాలి. అలా ఉద్ధరించేటువంటి శక్తి విశేషాన్ని వెంకట సూర్యనారాయణుడు మనకు కటాక్షించాలి అని చెప్పి భావనం చేస్తూ ఉన్నారు భక్త బృందాలు. ratha saptami ముఖ్యంగా సూర్యుణ్ణి ఆరాధించేటువంటి పండుగ. మాఘశుద్ధ సప్తమి ఈనాడు మహాపర్వదినం. ఎన్నో కోణార్కము కానీ అరసవల్లి కానీ ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో సూర్యుణ్ణి నారాయణుణ్ణి అభిన్నులుగా భావించి ఆరాధిస్తూ ఉంటారు. tirumalaలోనూ ఆ సూర్యుని యొక్క ప్రభపై శ్రీమన్నారాయణుని కలియుగ ప్రత్యక్ష విభుణ్ణి అవతరించినటువంటి ఆ వైకుంఠనాథుణ్ణి అలా దర్శిస్తూ ఆదర్శంగా మనం ఆయన యొక్క దివ్య లీలలను మనస్సులో భావిస్తూ ఆయన పదాశ్రయణంలో తరిస్తూ ఉన్నాం. సూర్యగ్రహణంతో సమానమైన పర్వం మరొక్కటి లేదన్నాయి శాస్త్రాలు. అరుణోదయ కాలంలో స్నానం చేయటం, సూర్యుణ్ణి ధ్యానించటం మహాపుణ్య ఫలప్రదమని, ఆరోగ్యమని, అకాల మృత్యు పరిహారమని, మరణానంతరం సూర్యలోకాన్ని పొందుతారని మహర్షులు చెప్పారు. సూర్యగ్రహణ తుల్యాస మాఘశుక్ల మాఘస్య సప్తమి అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం మాఘే మాసి సితే పక్షే సప్తమి కోటి.